Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి గల్ఫ్లో ఉన్న మిత్రులందరికీ, గల్ఫ్ వెళ్ళబోతున్న వాళ్ళందరికీ. మన ఛానల్లో చాలాసార్లు గల్ఫ్ వెళ్ళబోతున్న మిత్రులు కంపెనీ కోసం కామెంట్లు పెడుతున్నారు, పర్సనల్గా కూడా కాంటాక్ట్ అవుతున్నారు. నేను ఛానల్లో అడుగుతున్నాను, కొందరు కంపెనీ కోసం పాజిటివ్ నెగిటివ్ మొత్తానికి ఫీడ్బ్యాక్ వస్తుంది. దాన్ని వాళ్ళు వెళ్ళే వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయించుకుని వెళ్ళడమా లేదా అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. అయితే ఇప్పటికీ కూడా చాలామంది గల్ఫ్ దేశాలు వెళ్ళే ముందు కంపెనీల కోసం చెక్ చేసుకోకుండా వెళ్ళి అక్కడ కంపెనీలు మూడు నెలలు నాలుగు నెలలు జీతాలు ఇవ్వక ఇటేమో ఏజెంట్లకి లక్ష లక్ష ఇరవై లక్ష నలభై లక్ష యాభై వేలు కట్టేసిన తర్వాత సో ఇటు ఆ పెట్టిన డబ్బులు వెనక తిరిగి రాక, అక్కడ జీతాలు రాక, వెనక్కి రాలేక, అక్కడ ఉండి పని చేయలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. చూడండి, ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో ప్రతి చోట ఇల్లీగల్ వాళ్ళు ఉంటారు, వీసాలు లేని వాళ్ళు చాలామంది ఉంటారు, కలివేలు వాళ్ళు. వీళ్ళు ఎక్కువ శాతం విధంగా మోసపోయిన వాళ్ళే. ఒకటి, వీసాలు తీసి విజిట్లో విజిట్లో తీసుకెళ్ళి అక్కడ పని ఇప్పిస్తాం పనిస్తాం ఇప్పిస్తామని చెప్పి విజిట్లో తీసుకెళ్ళి పని ఇప్పించకపోవడం వలన కలివేలు అయిన వాళ్ళు. సో కొన్ని శాలరీ ఇవ్వని కొన్ని కంపెనీలు ఏవైతే ఉన్నాయో, అకామిడేషను, శాలరీ, లీవ్స్, ఇలాంటి కొన్ని కొన్ని మినిమం కార్మికుల హక్కు అంటూ కొన్ని ఉంటాయి. ఇవి కూడా మినిమం హక్కు కూడా ఇవ్వని కొన్ని కంపెనీల నుంచి పారిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఇల్లీగల్స్ అయిపోతున్నారు. సో చాలామంది ఫేస్బుక్లో వస్తున్న ఫేక్ జాబ్స్ అండి. సో చిన్న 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 జాబ్స్ కూడా ఎక్కువ శాలరీ ఎక్కువ శాలరీ ఉంటాయి. ఇటువంటి ఇటువంటి వాటికి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోయి వాళ్ళకి డబ్బులు కట్టేసి మెడికల్ చేంజ్ చేసుకుని మెడికల్ డబ్బులు పోగొట్టేసుకుని కట్టిన డబ్బులు పోగొట్టేసుకుని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో కొన్ని కొన్ని ప్రత్యేకంగా కంట్రీల పేరు చెప్పాలి అంటే బహ్రెయిన్లో బహ్రెయిన్లోని, ఓమన్లోని, కువైట్లోని, యూఏఈలో కూడా కొన్ని కొన్ని కంపెనీల్లో చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, ఐదేసి నెలలు నాలుగేసి నెలలు జీతాలు ఇవ్వట్లేదంటండి. సో కొన్ని యూఏఈలో అయితే ఇంకా డిఫరెంట్ రకాల మోసాలు, జా జాబ్ వీసా అని చెప్పి తీసుకెళ్తున్నారు, మీ పైన క్రెడిట్ కార్డు ఏటీఎం కార్డులు తీసుకుంటున్నారు, లోన్లు తీసుకుంటున్నారు, అదొక ప్రాబ్లం అక్కడ. సో నెక్స్ట్ చాలామంది ఫేక్ జాబ్స్ బారిన పడిపోయి డబ్బులు పాడు చేసుకుంటున్నారు, టైము పాడు చేసుకుంటున్నారు. సో ఒక విషయం అండి, గల్ఫ్ వెళ్ళే మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు వెళ్తున్న కంపెనీ కోసం ఇండియాలో ఉండగానే ఎంక్వైరీ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకోండి. ఆ కంపెనీ ఏంటి, కంపెనీ ప్రాజెక్టులు ఏంటి, ఏ వర్క్ చేస్తుంది, అనే శాలరీ టైంకి ఇస్తుందా లేదా అనేది ఎంక్వైరీ చేయండి. నా వంతు తోడుగా నేను ఛానల్లో అడుగుతున్నాను, కొంత ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది. ఇటు కువైట్లో అడిగినా, బహ్రెయిన్లో అడిగినా, ఖతార్లో అడిగినా, సో సౌదీలో అడిగినా మ్యాక్సిమం ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది. ఏదో ఒకటి రెండు కంపెనీలు రావట్లేదు తప్ప మ్యాక్సిమం ఫీడ్బ్యాక్ వస్తుంది. సో నా వల్ల అయిన సాయం నేను చేస్తాను. కానీ చాలామంది ఈ మధ్య రీసెంట్గా బెహ్రెయిన్ కొందరు వెళ్ళారు, ఖత్తర్ కొందరు వెళ్ళారు, సో సౌదీ కొందరు వెళ్ళారు, యూఏఈ కొందరు వెళ్ళారు. వీళ్ళకి మూడేసి నెలల నుండి జీతాలు ఇవ్వట్లేదంటండి. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఇటువంటి చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి, చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. వాళ్ళు గల్ఫ్ మీద పాజిటివ్ కాకుండా చెప్పండి. సో గల్ఫ్ వెళ్ళే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి జాగ్రత్తలు పాటించండి. గల్ఫ్ వెళ్ళకముందే పూర్తిగా క్షుణ్ణంగా కంపెనీ కోసం ఎంక్వైరీ చేసి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, దేశం దాటేసిన తర్వాత, విమానం ఎక్కేసిన తర్వాత మీరు ఎంత ఎంత బాధపడ్డ ఉపయోగం లేదు. సో ముందే నిర్ణయం తీసుకోండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.